విడవలూరు ఊటుకూరు పెద్దపాలెం సమీపంలో కోడి పందాలపై పోలీసులు మెరుపు దాడి చేశారు. నెల్లూరు సబ్ డివిజన్ పోలీసులు భారీ ఎత్తున రెక్కీ నిర్వహించి ఈ దాడిలో పాల్గొన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా మత్స్యకార గ్రామాల్లో కోడి పందాలపై దాడి చేయటం ఇది నెల్లూరు రూరల్ సబ్ డివిజన్ ఘనతగానే చెప్పుకోవచ్చు. నెల్లూరు జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల వెన్ను తట్టి పోలీసులను ప్రోత్సహిస్తోందన్న దానికి ఈ కోడి పందాలపై దాడి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. నెల్లూరు జిల్లాలో సైతం ఇంత భారీ ఎత్తున పెద్ద సంఖ్యలో పందెపు రాయళ్లు పట్టుబడటం ప్రథమం. పోలీసుల దాడిలో 9 కారులు, 2 ఆటోలు, 2 బైక్లు స్వాధీనం చేసుకున్నారంటే ఇక ఈ కోడి పందాల బరిలో ఎంతమంది ఉండొచ్చో ఇట్టే తేటతెల్లమవుతోంది. గత కొంతకాలంలో నెల్లూరు జిల్లాలోని కొన్ని మత్స్యకార గ్రామాల్లో జూదం విచ్చలవిడిగా జరుగుతోంది. మత్స్యకార గ్రామాల్లో ఉండే సాంప్రదాయాలను ఆసరాగా చేసుకుని ఈ జూదాన్ని కొందరు వ్యక్తులు కొనసాగిస్తున్నారు. మత్స్యకార గ్రామాల్లో అందరూ కలిసి ఒక మాట మీద ఉంటారన్న ఉద్దేశంతో పోలీసులు కూడా పెద్దగా జోక్యం చేసుకున్న చరిత్ర నెల్లూరు జిల్లాలో లేదు. దీనిని అదునుగా తెలుసుకుని అనేక మంది ఈ ప్రాంతాల్లో సంక్రాంతి సందర్భంగా కోడి పందాలు, ఈ పందాలపై పై పందాలు, డైమండ్ డబ్బా, మద్యం అమ్మకాలు, పేకాట తదితర వ్యవహారాలు సాగిస్తున్నారు. ఈ ప్రాంతాల్లో శ్రీరామనవమి సందర్భంగా అశ్లీల డాన్సులు వేయించిన సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఈ గ్రామాల్లోకి పోలీసులు వెళ్లేందుకు కూడా సాహసించిన దాఖలాలు లేవు. గతంలో ఇదే ప్రాంతంలో విడవలూరులో పనిచేస్తున్న ఓ ఎస్ఐ కోడి పందాలు వేస్తున్నారన్న సందర్భంగా వెళితే ఆ ఎస్ఐను కొట్టి వెనక్కు పంపిన పరిస్థితి ఉంది. అనేక మంది కానిస్టేబుళ్లపై కూడా ఈ కోడి పందాల సందర్భంగా గతంలో దాడులు జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాస్ సబ్ డివిజన్లోని అందరూ సీఐలను కలుపుకుని ఒక వ్యూహాత్మకంగానే కోడి పందాలపై దాడి చేశారని కూడా చెప్పడంలో అతిశయోక్తి లేదు. నాలుగు వైపులా పోలీసులు కమ్ముకుని కోడి పందాలు దగ్గరకు వెళ్ళిన నేపథ్యంలోనే వీళ్లు దొరికి ఉండొచ్చే తప్ప అనేక మంది ఈ సందర్భంగా పోలీసుల నుంచి తప్పించుకుని పారిపోయారు. మొత్తం మీద కొందరు పట్టుబడ్డారు. విడవలూరు మండలం మోటుకూరు పెద్దపాలెంలో భారీ కోడి పందాలపై పోలీసులు మెరుపు దాడి నిర్వహించారు. సుమారు 900 మందితో కోడి పందాలు నిర్వహిస్తున్నట్లు సమాచారం అందక రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో దాడులు చేశారు. కొడవలూరు, కోవూరు పోలీసుల సంయుక్త ఆపరేషన్లో కోడి పందాల స్థావరం నుంచి 54 మంది అరెస్టు చేయగా వారి నుంచి 6,24,500 రూపాయల నగదు స్వాధీనం చేసుకోగా 14 కోళ్లు, పందెం కత్తులు కూడా స్వాధీనం చేసుకున్నారు. 9 కార్లు, 2 ఆటోలు, 2 బైక్లు సీజ్ చేశారు. జిల్లా ఎస్పీ ఆదేశాలతో ప్రత్యేక బృందాల చర్యలతో కోడి పందాలపై కఠిన చర్యలు కొనసాగిస్తామని పోలీసులు కూడా హెచ్చరించారు.
విడవలూరు మండలంలోని ఊటుకూరు పెదపాలెం గ్రామ శివారులో అక్కడ బకింగ్హామ్ కెనాల్ దగ్గర కోడి పందాలు వేస్తున్నారు అనేటువంటి ఒక సమాచారం మాకు వచ్చింది. దీని మీద మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మా rural DSP sir Ghattamaneni Srinivasarao sir, నేను రూరల్ సిఐ నెల్లూరు రూరల్ సిఐ వేణు, అట్లాగే డివైడ్ అయిపోయి నాలుగు వైపుల నుంచి కూడా దాని మీద రైడ్ చేసాం. ఆ రైడ్లో మాకు సుమారు 54 మంది వ్యక్తులు పట్టుబడ్డారు. అట్లాగే 9 కార్లు, 2 ఆటోలు, 2 బైకులు, ఒక 14 కోళ్ళు, ఆ కోళ్ళకి కత్తులు కట్టేటువంటి కత్తులు, అట్లాగే ఆ దొరికినటువంటి వ్యక్తుల వద్ద నుండి 6,24,500 రూపాయలు డబ్బులు అన్నీ కూడా స్వాధీనం చేసుకున్నాం. వీళ్ళందరి మీద కూడా కేసు నమోదు చేస్తున్నాం. అందరినీ కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. వాళ్ళకి సంబంధించిన మొబైల్స్ అన్నీ కూడా సీజ్ చేస్తున్నాం. మళ్ళీ ఈ ఏరియాలో ఎక్కడ ఎలాంటి ఎవరైనా సరే మళ్ళీ కోడి పందాలు ఆలోచన వచ్చినా కానీ క్షమించే ఉపేక్షించేది లేదు. చట్టపరంగా గట్టి చర్యలు తీసుకుంటాం. కౌన్సిలింగ్ కూడా ఇస్తాం. అట్లా ఆర్గనైజ్ చేసే వాళ్ళందరి మీద షీట్లు కూడా ఓపెన్ చేస్తాం. కాబట్టి మీడియా మిత్రులు కానీ పబ్లిక్ కానీ ఎవరికైనా కూడా ఈ అసాంఘిక కార్యక్రమాల గురించి సమాచారం ఏదైనా ఉంటే.